Welcome to Ramoj TV.
నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంతో ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి విశేష స్పందన వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 36 లక్షల మంది యువకులు ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. వీటన్నిటినీ చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విద్యార్థి సంఘం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో కబడ్డీ ఆడతామంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో కబడ్డీ ఆడే సత్తా ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉందని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకుడు మాదిరి హామీలను ఇచ్చి హామీలను డిలీట్ చేసిండే చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి కాదు. 2019లో 4 సింగిల్ పేజీలతో మేనిఫెస్టోను తీసుకొచ్చి చెప్పిన విధంగా నవరత్నాల్లో ఏవైతే చెప్పాడో వాటన్నిటిని నెరవేర్చుకుంటూ కోవిడ్ క్లిష్ట పరిస్థితిలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకోకుండా ఆయన చెప్పిన టైము చెప్పిన తేదీకి వారి వారి అకౌంట్లో డబ్బులను జమ చేయడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ విద్యార్థి భాగంగా మేము చెప్తున్నది ఒక్కటే, విద్యార్థులకు రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన ఎన్నికల ముందు అమ్మఒడి 15,000 రూపాయలు ప్రతి తల్లుల ఖాతాలో ఇస్తా అన్నాడు. చెప్పిన మాట ప్రకారమే వరుసగా 4 సంవత్సరాలు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఆ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం చదువును ప్రవేశపెడితే కోర్టుకు వెళ్ళి ఆపిన చరిత్ర తెలుగుదేశం పార్టీ చరిత్ర. విద్యా దీవెనైతేనేమి, వసతి దీవెనైతేనేమి, వీటన్నిటిని చెప్పిన ప్రకారం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ నాయకుడు పోతా పోతా ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించిన కోట్ల రూపాయల బిల్లులు బకాయిలు పెండింగ్లో పెట్టిపోతే విద్యార్థులను ఇబ్బందులు పెట్టద్దని అని చెప్పేసి కాలేజీ యాజమాన్యంతో మాట్లాడి కాలేజీ వాళ్లకు రావాల్సిన డబ్బును జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీకి ఇచ్చిండేది వాస్తవం కాదా? అదేవిధంగా ఈరోజు విదేశీ విద్య పేరుతో బయట దేశాలకు వెళ్ళి చదువుకునే విద్యార్థులకు కూడా విదేశీ విద్యా దీవెన కింద వారికి ఎంత ఖర్చు అయితే అంత డబ్బులు ఇస్తున్నటువంటి చరిత్ర.
తిప్పలూరు సుధీర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ స్టూడెంట్. నిన్నటి రోజున ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం ద్వారా ఎవరైతే గ్రామ స్థాయిలో క్రీడాకారులు ఉంటారో వాళ్ళని రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయిలో చూడాలని, వాళ్ళ ప్రతిభని కనబరచాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం పెడితే తెలుగుదేశం వాళ్ళు వచ్చి టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నిన్నటి రోజున మాట్లాడతారు, ఈ ఆడుదాం అనే ఆంధ్ర ప్రోగ్రాం కేవలం ఎన్నికల ప్రచారం కోసమే అని చెప్తున్నారు. నేను ఒక్కటే హెచ్చరిస్తున్నా టీఎన్ఎస్ఎఫ్ నాయకులకి, ఎన్నికల ప్రచారం కోసం అయితే 2014లో చంద్రబాబు నాయుడు మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇంటికి ఒక జాబు, లేని పక్షంలో నిరుద్యోగ భృతి మరియు ప్రత్యేక హోదా తెస్తానని రాష్ట్ర ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చింది మీరు కాదా? అంతేకాదు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే 1947లో స్వాతంత్రం వచ్చినాక మెడికల్ కాలేజ్ 11 మెడికల్ కాలేజీలు ఉంటే కేవలం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 17 కొత్త మెడికల్ కాలేజీలు కట్టించిన ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అని తెలియజేస్తున్నాను.
I Vijay Kumar, జిల్లా ప్రధాన కార్యదర్శి. నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టినటువంటి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని ఇవాళ చాలామంది యువత దాని దారిలోకి తీసుకొచ్చి జగనన్న ఇస్తున్నటువంటి అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళలోని ప్రతిభను కనబరచాలని చెప్పేసి దాదాపుగా 36 లక్షల మంది విద్యార్థులు కానీ యువకులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ముందుకొచ్చి వాళ్ళలోని ప్రతిభను కనబరుస్తుంటే ఆ ప్రతిభను కనబరుస్తున్నటువంటి వాళ్ళని కించపరిచే విధంగా నిన్నటి రోజున టీడీపీ సంఘమైనటువంటి టీఎన్ఎస్ఎఫ్ వారు కానీ వాళ్ళ అనుబంధ సంఘాలు కానీ చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకోసం మాట్లాడుతున్నారు? మీ ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో ఇలాంటి విద్యార్థులకు కానీ యువకులకు కానీ మీరు ఎలాంటి అవకాశాలు ఇచ్చారు? ఇంతవరకు ఇవ్వలేదు. ఇలాంటి అవకాశం ఇవ్వని మీరు ఈరోజు మాట్లాడుతున్నారా? ఆ రోజు దాదాపుగా 5,000 స్కూళ్ళను మూసేసిన మీరు టీడీపీ ప్రభుత్వం ఇవాళ మళ్ళా అదే నాడు నేడు పేరుతో కానీ, అమ్మఒడితో కానీ, వసతి దీవెనతో కానీ ఎన్నో ప్రోగ్రాంలు విద్యార్థులకి చదువుని ఇస్తూ చదువుతో పాటుగా ఆటలు కూడా పిల్లలకి అవసరం అని చెప్పేసి గుర్తించినటువంటి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అవకాశాన్ని తీసుకు.